Hello YouTube family, welcome back to our channel SANAMIKA VLOGS. So ఎంతమందికి ఎండు రొయ్యలతో పచ్చడి చేసుకోవచ్చు అని తెలుసు? నాకు కూడా రీసెంట్గానే తెలిసింది. ఇది కేరళ వెరైటీ అన్నమాట, స్పెషల్ ఐటమ్ అక్కడ. సో వాళ్ళైతే దీన్ని చమ్మీన్ చామంతి అంటారంట. సో మనం అయితే ఎండు రొయ్యలు తొక్కు, ఎండు రొయ్యలు పచ్చడి అంటాం కదా. సో చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. నేను ట్రై చేసేదాకా ఎలా ఉంటుందా అని డౌట్ అవుట్గానే చేశాను, బట్ చాలా బాగుంది. సో రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామా? ఫస్ట్ అయితే కడాయిలో ఆయిల్ హీట్ చేసుకోవాలన్నమాట. ఒక two to three spoons of oil వేసుకొని బాగా హీట్ అయ్యాక ఎండు రొయ్యలు అయితే వేసుకోవాలన్నమాట. నేనైతే ఒక చిన్న కప్పుతో ఎండు రొయ్యలు అయితే తీసుకొని వాటికి తల ఇంకా తోక తీసేసి మంచిగా హాట్ వాటర్లో కడిగేసుకొని ఉప్పు అది వేసుకొని ఉప్పు పసుపు వేసి కడిగేయాలన్నమాట ఒక టూ టు త్రీ టైమ్స్. ఆ కడిగేసిన ఎండు రొయ్యలు అయితే ఇప్పుడు ఈ నూనెలో వేయించేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, హైలో మాత్రం పెట్టమాకండి, ఊరికే మాడిపోతాయి, లేకపోతే లోపల వరకు వేగం అన్నమాట. సో సిమ్లో పెట్టుకొని అటు ఇటు తిప్పుతా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే వేయించుకుంటే ఇలా గోల్డెన్ కలర్లోకి మారిపోతాయి అన్నమాట ఎండు రొయ్యలు. సో అవి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి గిన్నెలోకి. ఇప్పుడు తర్వాత అదే నూనెలో
కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే కొన్ని ఎండుమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను, కొద్దిగా రెడ్డిష్ కలర్ రావడానికి. సో మీ కారానికి సరిపడా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వెల్లుల్లిపాయలు ఇంకా కట్ చేసి పెట్టుకున్న అల్లం కూడా ఇందులోనే యాడ్ చేసుకొని మంట లోలోనే పెట్టుకొని వేయించేసుకోవాలన్నమాట. దోరగా వేయించుకుంటే సరిపోతుంది. చాలామంది ఎండు రొయ్యలు, ఎండు చేపలు అవి తినడానికి ఇష్టపడరు కదా, బట్ అవి తింటే మంచిదే హెల్త్కి. అలా అని ప్రతిసారి తినమని చెప్పట్లేదు, బట్ అవి లో ఫ్యాట్ లో క్యాలరీ ఫుడ్ అన్నమాట కొంచెం. సో డైట్ చేసే వాళ్ళకి కూడా తినచ్చు. సో ఇవి దోరగా ఏగిపోయాక చింతపండు కూడా వేయించేసుకోవాలి. ఇది ఎక్కువసేపు ఏం వేయించిన అవసరం లేదు, కొంతసేపు అటు ఇటు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు తురిమి పెట్టుకున్న కొబ్బరిని అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇదైతే నేను హాఫ్ కప్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా మీకు ఫ్లేవర్ ఇష్టమైతే ఇంకా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే మిక్సర్ జార్లో ఈ ఎండి రొయ్యలు, ఇంకా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అల్లము, వెల్లుల్లి, చింతపండు, ఇంకా కొబ్బరి తురుము, ఇప్పుడు వాటితో పాటు మామిడికాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మామిడికాయ ముక్కలు వచ్చేస్తున్నాయి కదా, సో అవి కూడా యాడ్ చేసేసుకొని మనకి రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత అయితే ఇప్పుడు ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. నేనైతే పెద్ద ఉల్లిపాయలు ఉన్నాయి కాబట్టి లాస్ట్లో యాడ్ చేసుకుంటున్నాను. మీకు కనుక చిన్న ఉల్లిపాయలు ఉంటే నూనెలో వేయించుకోండి. సబ్స్క్రైబ్.